Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను రోజు లైవ్కి జీడిపప్పుతోని వస్తున్నానన్నమాట. మీరందరూ కూడా చాలా ఆదరిస్తున్నారండి. ఈ వీడియో ఏమి కాదన్నమాట అండి, ఒక ఎంగేజ్మెంట్కి నిశ్చితార్థానికి వెళ్ళామండి. అక్కడ చాలా చాలా బాగా చేశారండి. ఇది మా వీధిలోని మాకు బాగా తెలిసిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు నిశ్చిత నిశ్చితార్థం అన్నమాట. అంటే ఎంగేజ్మెంట్ అంటారు కదండి, అది తాంబూలాలు మార్చుకోవడం అని కూడా అంటారనమాట. అంటే ఏంటంటే అబ్బాయి అమ్మాయికి పెళ్ళి కుదిరినాక ఫస్ట్ జరిగే తొంత అన్నమాట అండి ఇది. అక్కడ చాలా ఐటమ్స్ మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలోని, చాలా చాలా రకాల ఐటమ్స్ పెట్టారన్నమాట అండి. ఇవన్నీ చూడగానే నాకు ముచ్చటేసిందన్నమాట, ఒక చిన్న వీడియో తీసుకోవాలి అనేసి, అందుకని తీయడం జరిగిందన్నమాట అండి. అంటే మా చిన్నమ్మాయికి కూడా చేసామండి, అది ఎనిమిది సంవత్సరాల క్రితం. కానీ అవన్నీ కూడా ఇలాగే ప్యాక్ చేశారు, కానీ ఇలా బొమ్మలు కొలువది పెట్టలేదన్నమాట మేము. అంటే అత్తింటి వాళ్ళు, అంటే ఇప్పుడు అమ్మాయి తరపు వాళ్ళు కాకుండా అబ్బాయి తరపు వాళ్ళు ఇవన్నీ అరేంజ్ చేస్తారన్నమాట అండి. చాలా చాలా బాగా చేశారండి. ఇక్కడ పెళ్లి తంతుకు సంబంధించినవి అన్నీ కూడా ఉన్నాయండి. ఈ వీడియోలో మీరు పట్టి క్లియర్గా చూస్తే కనిపిస్తుంది అన్నమాట. ఇది మా రాజమండ్రిలో జరిగిందండి. ఈ తాంబూలాలు మార్చుకోవడం అన్నది రాజమండ్రిలో జరిగిందండి. అక్కడ ఇక్కడ మీకు ఇంకోటి కూడా చూపిస్తానండి. ఇది అయిపోగానే మీకు గోదావరి, మేము గోదావరి గోదావరి వాళ్ళమండి. మేము మేమందరం కూడా గోదావరి వాళ్ళమండి. ఆ గోదావరి మాతను కూడా మీకు చూపిస్తానన్నమాట ఈ వీడియోలో. ఇలాగా ఇలాగా చేశారన్నమాట అండి వాళ్ళు. ఎన్ని రకాల స్వీట్లు అంటే అన్ని రకాల స్వీట్లు, అక్కడ లేనిదంటూ ఏమీ లేదండి. పెళ్లి కూతురికి సంబంధించింది, పెళ్ళి తంతుకు సంబంధించింది లేనిదంటూ ఏమీ లేదన్నమాట. అన్ని రకాలు ఉన్నాయండి. చాలా చాలా బాగా చేశారండి. నాకైతే భోజనాలు కూడా అద్దిరిపోయినాయి అన్నమాట. చాలా చాలా బాగుందండి. ఇది మా గోదావరి అండి. మేము గోదావరోళ్ళమండి అని నేను చెప్తా ఉంటాను అస్తమానని. ఇది మా గోదావరి మాత అన్నమాట. వచ్చే సంవత్సరం కాకుండా పై వచ్చే సంవత్సరం పుష్కరాలు వస్తున్నాయండి. మీరు అందరూ కూడా పుష్కరాలకు వచ్చి మా గోదావరిని చూసి వెళ్ళాలన్నమాట. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా. ఇలా రెడీ అయ్యానండి నేను ఆ రోజైతే మాత్రం. ఇలా రెడీ అయ్యి వెళ్ళాను అన్నమాట. మా సార్ని ఇటువైపుకి రమ్మనేసి అడుగుతున్నానండి. చూసారండి ఎంత బాగుందంటే అండి, ఆ బొమ్మలు కొలువే కాదు, ఆ స్వీట్లే కాదు, అన్నీ కూడా. ఇంకా వాళ్ళు ఏమన్నా అనుకుంటారని పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని నేను తీయలేదన్నమాట. నాకు కొంచెం మీతో అందరు అందరితో చాలా ఫ్రీగా మాట్లాడతాను, కానీ బయటికి వెళ్ళినప్పుడు మాత్రం అలా వీడియోలు అయ్యి తీయాలి అంటే వాళ్ళందరూ ఏమనేసుకుంటారో అన్న ఏదో చిన్న గిల్టీ ఫీలింగ్లా అనిపిస్తుంది అనమాట అండి. అందుకని అయితే మాత్రం నేను తీయలేదండి. చాలా పెళ్ళిళ్ళకి చాలా ఫంక్షన్లకి వెళ్తాను కానండి, చాలా భయంగా ఏదో బెరుగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది అన్నమాట అండి నాకు. అందువల్ల తీయనండి నేను. ఈ వీడియో నచ్చితే నేను గోదావరిని అంతా చూపిస్తున్నానండి, చూసారా? గోదావరి అంతా చూపిస్తున్నానండి. ఇలా జరిగిందండి ఆ రోజు సండే అన్నమాట. సండే ఇలా జరిగింది. అలా మార్కెట్ అన్నీ తిరుగుకుని అలా సాయంత్రానికి వచ్చామండి మా సారు నేను. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా లైవ్లు చూసే వాళ్ళందరూ కూడా చాలా చాలా thanks అన్నమాట అండి మీ అందరికి కూడా నిజంగా. ఎందుకంటే చాలామంది ఆర్డర్లు పెట్టుకుంటున్నారండి. అలాగే ఆర్డర్లు అంటే ఏంటి అనుకుంటారు, జీడిపప్పు ఫ్యాక్టరీ అన్నమాట అండి. జీడిపప్పు ఆర్డర్ పెట్టుకోమని మీ అందరికీ కూడా చెప్తున్నానండి. మా సారు నేను ఇలా చిన్న చిన్న ఫోటోలు కూడా దిగాము. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Bye friends.